నమస్తే అన్న అందరికీ నమస్కారం. తాజా నివేదిక ప్రకారం కువైట్ ఎయిర్పోర్టు గల్ఫ్ దేశాలలో మనం చూసుకుంటే చెత్త ఎయిర్పోర్టుగా చివరి స్థానంలో అయితే నిలవడం జరిగింది. అలాగే యూఏఈ చూసుకున్నా కానీ, సౌదీ చూసుకున్నా కానీ, బెహ్రన్ కానీ, ఒమన్ కానీ, ఖతార్ మనం చూసుకుంటే కువైట్ కంటే ముందు ఉన్నాయన్నమాట. ఎందుకంటే ముఖ్యంగా మనం చూసుకుంటే మిడిల్ ఈస్ట్లో అత్యంత కీలకమైన ఎయిర్పోర్టు ఏదైనా ఉందంటే అది కువైట్ ఎయిర్పోర్ట్ అని చెప్పుకోవచ్చు. అటువంటి కువైట్ ఎయిర్పోర్టు మైనస్ త్రీలేకి పడిపోయిందనమాట. వివరాల్లోకి వెళితే కువైట్ అంతర్జాతీయ విమానాశ్రయం గల్ఫ్ ఏవియేషన్ ర్యాంకింగ్స్లో అత్యంత చెత్త ఎయిర్పోర్టుగా దిగువన స్థానంలో నిలిచినట్లు తాజా నివేదిక పేర్కొంది. దుబాయి, రియాదు మరియు అబుదాబి వంటి పొరుగు అంతర్జాతీయ ఎయిర్పోర్ట్లలో వృద్ధి జరుగుతూ ఉంటే, ప్రయాణికుల రద్దీ పెరుగుతూ ఉంటే, అందుకు విభిన్నంగా వ్యతిరేకంగా కువైట్ ఎయిర్పోర్ట్లో ప్రయాణికుల రద్దీ క్షీణించిందని చెప్పి తెలిపింది. తాజా గణాంకాల ప్రకారం రెండు వేల ఇరవై ఐదు మొదటి అర్ధభాగంలో జనవరి నుంచి అలాగే జూన్ వరకు మనం చూసుకుంటే కువైట్ విమానాశ్రయం నుంచి ఏడు పాయింట్ నాలుగు మిలియన్ల మంది ప్రయాణికులు రాకపోకలు కొనసాగించారు. డెబ్బై నాలుగు లక్షల మంది ప్రయాణికులు కువైట్ ఎయిర్పోర్టు గుండా రాకపోకలు కొనసాగించారు. గత సంవత్సరం ఇదే కాలంతో పోలిస్తే మూడు శాతం తగ్గుదల నమోదయ్యిందని చెప్పేసి ట్రాఫిక్ తగ్గుదలను చూసిన ఏకైక గల్ఫ్ దేశ విమానాశ్రయంగా కువైట్ ఎయిర్పోర్టు నిలిచిందని చెప్పేసి ఈ పనితీరు ప్రాంతీయ ఎయిర్పోర్ట్లు ఏవైతే ఉన్నాయో వాటికి పూర్తి విరుద్ధంగా ఉంది. అలాగే మనం దుబాయ్లో ప్రయాణికుల సంఖ్య రెండు పాయింట్ మూడు శాతం పెరిగి నలభై ఆరు మిలియన్ల చారిత్రాత్మక గరిష్ట స్థాయికి దుబాయ్ ఎయిర్పోర్ట్ చేరుకోవడం జరిగింది. అబుదాబి విమానాశ్రయం పదమూడు శాతం వృద్ధి రేటు నమోదు చేస్తూ పదహైదు పాయింట్ ఎనిమిది మిలియన్లకైతే చేరుకోవడం జరిగింది. అలాగే బెహ్రెన్ మరియు మస్కట్ వంటి చిన్న విమానాశ్రయాలు కూడా ఒకటి పాయింట్ ఐదు శాతం మరియు రెండు శాతం స్వల్ప వృద్ధి రేటునైతే నమోదు చేయడం జరిగింది. ఇవన్నీ ఒక శాతం, రెండు శాతం, అలాగే పదమూడు శాతం, మూడు శాతం, నాలుగు శాతం నమోదు చేస్తూ ఉంటే కువైట్ అంతర్జాతీయ విమానాశ్రయం మైనస్ మూడు వృద్ధి రేటును నమోదు చేసిందని చెప్పేసి తాజా నివేదిక తెలిపింది. దీనికి అనేక రకాల కారణాలు ఉన్నాయని చెప్పేసి ఇటీవల కాలంలో కువైట్ అంతర్జాతీయ విమానాశ్రయంలో పలు విమాన కంపెనీలు ఏవైతే ఉన్నాయో విమానాలు రద్దు చేసుకోవడం జరిగింది. బ్రిటిష్ కంపెనీ, బ్రిటిష్ ఎయిర్వేస్ కానీ రకరకాల విమాన కంపెనీలు ఏవైతే ఉన్నాయో తమ యొక్క కార్యకలాపాలను కువైట్ ఎయిర్పోర్టుకు అయితే నిలిపివేయడం జరిగింది. అలాగే కువైట్ ఎయిర్పోర్ట్లో పాత పద్ధతులే అమల్లో ఉన్నాయని చెప్పేసి మౌలిక సదుపాయాలు తక్కువగా ఉన్నాయి. అలాగే ప్రయాణికులు మనం చూసుకుంటే ఇచ్చే ఫీడ్బ్యాక్ కూడా దాన్ని బట్టి ఈ యొక్క నివేదికను తయారు చేయడం జరిగింది. కువైట్ ఎయిర్పోర్ట్ ఎలా ఉందంటే కానీ బాగలేదని చెప్పేసి చాలా మంది అయితే తమ యొక్క అభిప్రాయాలను తెలపడం జరిగింది. రెండు వేల ముప్పై ఐదు విజన్తో కువైట్ దేశం ముందుకు వెళుతూ ఉంది. అది సాకారం కావాలంటే కువైట్ అంతర్జాతీయ విమానాశ్రయం ఏదైతే ఉందో దానికి మౌలిక సదుపాయాలు కల్పించడం, ప్రయాణికులకు ప్రయాణాన్ని సులభతరం చేయడం, ప్రయాణికుల యొక్క సంఖ్యను పెంచుకోవడం, అలాగే ఎయిర్లైన్ కంపెనీలు ఏవైతే ఉన్నాయో వాటికి ఎటువంటి ఇబ్బంది లేకుండా వెంటనే అనుమతులు మంజూరు చేయడం, వాటికి జరిమానాలు విధించడం తక్కువ వంటి చేయాలని చెప్పేసి అటువంటప్పుడే కువైట్ దేశం కువైట్ అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ ముందుకు వెళుతుందని చెప్పేసి నిపుణులైతే తెలుపుతూ ఉన్నారు. మరి కువైట్ ఎయిర్పోర్ట్ పైన మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.